అంటే ఫైవ్ ఎంఎల్ కదా సార్ దాని మీద. సార్ ఇంతవరకు ఎటువంటి ఇదిలో రాలేదు సార్, ఇండియాలోనే రాలేదు, రాదు సార్, రాదు. మనం అడ్వర్స్ ఈవెంట్స్ అడ్వర్స్ ఈవెంట్స్ అని ఎందుకంటామంటే బేసిక్గా
చేసి
అప్సెటరా అయిపోయింది. అయిపోయిన తర్వాత అబ్జర్వేషన్ రూమ్లో ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ఉండాలి. అబ్జర్వేషన్ రూమ్లో కూడా సోషల్ డిస్టెన్సింగ్ ఉండాలి. ఓకే,
ఏంది?
బాగా క్లియర్గా ఉండాలి సార్, క్లియర్గా ఉండాలి.
No no freezing, no colour, no sparkle sir.
అమ్మా ఇది పక్కన పెట్టు. ఫస్ట్ మీరు వ్యాక్సిన్ వేయించుకోవడం ఇష్టమా అని అడగాలి, కన్సెంట్.
మేము లోపల ఉన్నాం, హాస్పిటల్ లోపల.
అమ్మ వ్యాక్సిన్ వేయించుకుంటారా? వేయించుకోకపోవడం అనేది ఆప్షన్ కూడా ఉంది, మీకు తెలుసా లేదో అని.
రా, ఏం కాదు, లోపల రా.
రండి. ఎక్కడుంది half?
అంతే sir.
Exactly half C C, very good. వేసేయమంటారా మీకే?
ఏంటి సార్?
కూర్చోండి. మీరు వ్యాక్సిన్ ఏదో ఒకటి ఎడం చేతికి వేసుకో, కుడి చేయి పని చేయబల్ల బాగా కొద్దిగా నొప్పి వస్తుంది లైట్గా.
వేసేటప్పుడు తీసేద్దాం, అందరం తీసేద్దాం.
Dinakar, covid immunisation, covid vaccine రెండు డోసులు వేయాలా. Second dose twenty eight days తర్వాత వేస్తాము, ఇదే చోట వేస్తాము. So vaccine mild side effects వచ్చేసి కొంచెం body pains, fever, injection site ఉంటుంది. ఏదైనా దద్దుర్లు కానీ ఆయాసం కానీ కళ్ళు తిరగడము ఇంకేదైనా ఇబ్బంది వస్తే అబ్జర్వేషన్ రూమ్లో నేను కూడా ఉంటాను. Please immediately inform me. Twenty four hours విజిలెంట్గా ఉండాలి. నా నంబర్ కూడా మీకు ఇచ్చున్నాను, పెట్టుకో ఉండండి. ఓకే, ఇది వ్యాక్సిన్ వేసుకున్నాం కదా అని చెప్పేసి మళ్ళీ మనము ఈ సోషల్ డిస్టెన్సింగ్, మాస్క్, హ్యాండ్స్ ఇవి చేయకుండా ఉండకూడదు ఖచ్చితంగా.
ఫోటో దిగు, వీడియో ఫోటో దిగు.
అక్కడ గ్యాప్ లేదు, ఏంటది అంత కొంచెం దూరం దూరం నిల్చోవాలి. ఏంటిది? అమ్మా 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 మేడం వెనక్కి వెళ్ళండి. లైన్లో వచ్చి
ఈ రౌండ్స్ వేసినారు చూడండి, రౌండ్స్లోనే నిలబడిపోయారు.
और इसलिए इस अभियान से जुड़ी प्रक्रिया को उस प्रक्रिया का हिस्सा बनने के लिए भी देश में वॉलंटियर आगे आ रहे हैं।
సీఎంది సార్.
मैं उनका स्वागत करता हूं और भी अधिक वॉलंटियर्स को मैं अपना हमारा टीकाकरण अभियान
అది ఏది సార్, అడ్రస్ రాలేదు, వెబ్సైట్ అడ్రస్ మనకి సీఎండి దగ్గర. దూరం దూరం ఉండండి కొద్దిగా, అటు పోండి, కొద్దిగా దూరం ఉండండి.
जैसे जैसे आगे बढ़ेगा, दुनिया के अनेक देशों को हमारे अनुभव का लाभ मिलेगा। भारत की वैक्सीन, हमारी उत्पादन क्षमता पूरी मानवता के हित में काम आए, ये हमारी प्रतिबद्धता है।
Front line warriors covid nineteen immunization కార్యక్రమం సందర్భంగా జిల్లాలో ఇరవై ఆరు కేంద్రాల్లో మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డక్కిలి కూడా ఎంపిక కావడం జరిగింది. ఆ కార్యక్రమంలో మనము ఈ రోజు సెషన్లో వంద మందికి ఇమ్యునైజేషన్ చేయడానికి ప్లాన్ చేసాము. ఈ ప్రోగ్రాంలో ఫ్రంట్ లైన్ వర్కర్స్ అంటే మన medical and health department, anganwadi ayahs and teachers కూడాను ర్యాండమ్గా సెలెక్ట్ చేయడం జరిగింది. ఆల్ఫాబెటికల్ ఆర్డర్ ప్రకారం లిస్టులో మొత్తం రెండు వందల ముప్పై ఒక్క మందిలో ఈ రోజు వంద మందికి వేయడానికి మనము ప్లాన్ చేసుకున్నాము. ఆల్రెడీ మనం పదిహేను మందికి కూడా వేస్తున్నాము. అబ్జర్వేషన్ టైం కూడా హాఫ్ అన్ అవర్ అయిపోయింది. ఇప్పటి వరకు ఎటువంటి మనకు అడ్వర్స్ ఈవెంట్స్ రాలేదు. ఇమ్యునైజేషన్ వరకు అడ్వర్స్ ఈవెంట్స్ వస్తాయి రావు అని మేము పూర్తిగా నమ్ముతున్నాం. వస్తాయని ఎటువంటి సమాచారం ఇప్పటి వరకు దేశంలో ఎటువంటి సమాచారం లేదు. ఈ వ్యాక్సిన్ పూర్తిగా సురక్షితమైంది. ఒకరు ఇద్దరు భయంతో మొదటిసారి వద్దన్నా కూడాను కౌన్సిలింగ్ చేయడం వల్ల ప్రతి ఒక్కరు కూడా వ్యాక్సిన్ వేయడానికి వేయించుకోవడానికి సంసిద్ధతతో ఉన్నారు. కాబట్టి ఈరోజు పూర్తిగా నూరు మందికి వ్యాక్సిన్ వేయిస్తామని పూర్తి ఆశతో ఉన్నాము. Thank you.